హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు బాగున్నారా అని అయితే అనుకుంటున్నానండి. ఈరోజు వీడియో అయితే చాలా చాలా బాగుంటుందండి. స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉన్నది. మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను ఈరోజు. చాలా 2 డేస్ తర్వాత నేను వీడియో అయితే పెడుతున్నాను. అంతకుముందు అయితే కుదరక పెట్టలేదు. 2 డేస్ తర్వాత ఇవాళ పెడుతున్నాను. అబ్బా, ఈ మధ్యన కొద్దిగా అయితే వీడియోస్ వెళ్ళట్లేదు అబ్బా. మీరు సపోర్ట్ చేస్తే నా వీడియోస్ వెళ్తాయి. మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్. మీ అందరినీ కోరుకునేది ఏంటంటే నాకు సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు మర్చిపోబాకండి. ఇంకా నా వీడియోస్ ఎలా ఉంటాయి పూర్తిగా చూడండి. చాలా అయితే చాలా చేశాను ఈరోజు. ఇక పిల్లలకైతే సండే కదా, రేపు ఎల్లుండి నుంచి అయితే స్కూల్ స్టార్ట్ అయితే ఇంకా చాలా చూపిస్తాను మీకు, ఏం చేయాలి, పిల్లలకి ఏం వండి పెట్టాలి అవన్నీ అయితే చూపిస్తాను. ఈరోజైతే బాలామృతంతో పిండితోనైతే నేను మంచిగా ఒకటైతే తయారు చేశానండి. పిల్లలకైతే ఇడ్లీ ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను ఏంటన్నది కూడా మీరు చూడండి. హెల్తీ ఫుడ్, పిల్లలు తింటే ఆరోగ్యంగా ఉంటారు. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళకి అందరూ తినొచ్చు. ఈ ఫుడ్ అయితే మీరు కూడా రెడీ చేసుకోండి. నేనైతే టిఫిన్ లాగా పిల్లలకు మార్నింగ్ అయితే ఇదే చేశాను. పొద్దున్నే లేంగలోనే పక్క బట్టలు తీసేసి మడతేసాను. మడతేసిన తర్వాత బట్టలు అయితే మడతేస్తున్నాను. ఈ మడత వేసిన తర్వాత నేను ఇక కిచెన్ రూమ్లోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఎలా చేశానో అంతా కూడా మీకు అయితే చూపిస్తాను. ఇగో ఈ చెద్దర అయితే చాలా అంటే చాలా బరువు ఉంటుందండి ఈ బొంత. కాకపోతే కప్పుకుంటే గింత కూడా చలి పెట్టదు, చాలా బాగుంటుంది. మా బావ ఎప్పుడో 3 ఎప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది ఇది కొని, అయినా కానీ కొత్తగా మంచిగా ఉంది కదా. కలర్ కూడా చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది. రెడ్గా బాగా ఎక్కువ అవుపడుతుంది కలరు, చాలా అంటే చాలా బాగుంది. ఇక ఇవి అయితే ఉతకటానికి అయితే ఇంకా నాకు చాలా టైం పట్టింది. మొత్తం అయితే మడతేసి పక్క కూడా దులిపేసి అయితే వేసానండి. ఇప్పుడైతే కిచెన్ రూమ్లోకి వస్తున్నాను. కిచెన్ రూమ్లో మొత్తం క్లీన్ చేసేసానండి. ఇక ఎప్పుడైనా నేను ఖచ్చితంగా పొయ్యి కాడ మొత్తం తుడుచుకున్నాకే నేను వంట స్టార్ట్ చేస్తాను. నాకు అట్లా ఉంటే అసలు ఇష్టం ఉండదు. పొయ్యి తుడుచుకొని పైన అంతా తుడుచుకున్న తర్వాత నేను వంట స్టార్ట్ చేస్తాను. ముందైతే చాయ్ పెట్టేస్తున్నాను. ఈ మధ్యన పిల్లలు తొందరగా పాలు తాగట్లేదు, అందుకే వాళ్ళకి ఏమి ఇష్టం అదే ముందు స్టార్ట్ చేస్తున్నాను. పాలు అయితే కాగబెట్టట్లేదు, ఇంకా కొద్దిసేపు ఆగిన తర్వాత కాగబెడతాను. ముందైతే వాళ్ళకి చాయ్ ఇద్దామన్న ఆలోచనతోనైతే బావైతే చాయ్ లేంగలోనే చాయ్ అడుగుతాడు. ఇక బావ కోసం అయితే చాయ్ అయితే పెడుతున్నాను. నేను ఖచ్చితంగా టీ తాగంది అసలు నాకు ఆ రోజు గడిచినట్లు అనిపించదు. ఖచ్చితంగా టీ ఉండాలి నాకు. టీ లేకపోతే నేను బాగా ఫీల్ అయిపోతాను. నాకు ఇక ఆ రోజు ఏదో కోల్పోయినట్లు అనిపిస్తుంది. అదేంటో తెలియదండి, నాకు చాయ్ లేకపోతే నేను అసలు ఉండలేము కూడా. చాయ్ ఎక్కువ తాగాలనిపించింది. ఇక బియ్యం కూడా పెట్టేస్తున్నాను. బావకైతే అన్నం వండాలి కదా, పిల్లలు ఇంటికాడ ఉంటారు, వాళ్ళకి టిఫిన్ అయితే ఉంటుంది. కానీ ఇక బావకైతే ఖచ్చితంగా అన్నమే వండాలి. టిఫిన్ చేసినా కానీ సరిగ్గా తిండు, అన్నమే ఖచ్చితంగా తింటాడు. ఇక బియ్యం అయితే కడిగేస్తున్నాను. పట్టించిన బియ్యం కదండి, కొంచెం తవుడు ఉంటుంది. 2-3 సార్లు అయితే శుభ్రంగా అయితే కడిగేస్తున్నాను. ఇక ఇప్పుడైతే ఎసరు పెట్టేసానండి. ఎసరు పెట్టేసి బయట ఊకుదామని అయితే వస్తున్నాను. ఇక బయట ఊడ్చాను కానీ ఆ వీడియో తీయటం అయితే నేను మర్చిపోయాను. ఎందుకంటే హడావుడిగా ఉండటం వల్ల, మార్నింగ్ కదా హడావుడిగా ఉండటం వల్ల తీయలేదు నేను. ఖచ్చితంగా ఆ వీడియో అయితే మీకు తీసి చూపించాలి. ఇప్పుడైతే లోపలైతే వంట అయితే రెడీ అవుతుంది కదా, అన్నం అయితే పొయ్యి మీద ఉంది, ఇక్కడ పాలుగా టీ కాగుతున్నాయి. ఇదంతా ఊడ్దాం అన్నట్టయితే గది అయితే శుభ్రంగా ఊడ్చేస్తున్నాను. మా గది కొంచెం ఒక తేడా అయితే కానొచ్చింది, గమనించండి మీరు. ఎందుకంటే నాకు వచ్చిన నాకు రాదు, రాని దాన్ని కూడా ట్రై చేసి అయితే కొంచెం అయితే ట్రై చేసి ఇంట్లోనైతే వేసుకున్నాను. పెయింటింగ్ అయితే వేసి పువ్వులు పెట్టానండి. ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంకా నాకు ఎక్కువ రావాలంటే నేను ట్రై చేస్తే నాకు వస్తూ ఉంటాయి. నేను ఇక అంతవరకు అయితే నేనైతే వేసి ఇలా అయితే చేశాను. బాలామృతంతో ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇంకా బాలామృతం ఖచ్చితంగా మా ఇంట్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే ఇక మాకు రాకపోయినా మా బేబీకి వస్తూ ఉంటుంది. బేబీ ఎప్పుడైనా తినకపోతే మా కాడికే వస్తూ ఉంటుంది బాలామృతం. ఇక మా దగ్గర ఉంటుంది కదా, నేను ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తూనే ఉంటాను. ఒక్కోసారి దోశలు వేస్తాను, ఒక్కోసారి ఇడ్లీ లాగా చేస్తాను.
పిల్లలు తింటారు. ఒక్కొక్కసారి స్వీట్ చేస్తాను, లడ్డూల్లాగా చేస్తాను, లేకపోతే అరిసెల్లాగా చిన్న బూరెల్లాగా అలా కూడా చేస్తూ ఉంటాను. ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను కానీ పిండిని అయితే వేస్ట్ చేయను. ఎందుకంటే హెల్దీ ఫుడ్, నవధాన్యాలు అన్నీ కలిసి ఉంటాయి, చాలా బాగుంటుంది, అందుకే చేస్తాను. కొంచెం అంతా సాల్ట్ వేసాను. సాల్ట్ వేస్తే టేస్ట్ ఎక్కువ ఉంటుందని సాల్ట్ కూడా వేసాను. ఇడ్లీ పాత్ర అయితే మొత్తం క్లీన్ చేసేసాను. తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ అయింది మనమైతే ఏమి వేయకూడదు కదా, ఆయిల్ వేస్తేనే కదా మంచిగా వస్తాయి, లేకపోతే అతికినట్లు ఉంటాయి, రాని కూడా రావు. ఆయిల్ వేసుకొని మంచిగా మొత్తం అన్నిటికైతే అంటించుకోవాలి. అన్నింటికి అంటించిన తర్వాత మనం ఏమైతే ప్రిపేర్ చేసుకున్నామో పాలపిండి అదైతే వేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఒకలా టిఫిన్ లేదు అంటే కొంతమంది ఏంటంటే ఏమి లేదుగా ఎట్లా చేయాలి అని ఆలోచిస్తారు. ఇంట్లో మనకాడ ఏ పిండి ఉంటే ఆ పిండితోనైతే రెడీ చేసుకోవచ్చండి. అక్కడైతే అన్నం అయితే పొంగొచ్చింది, అట్టి కూడా పొంగొచ్చేసినాయి. ఇక నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఇది అయిపోయిన తర్వాత ఇడ్లీ అయితే పెడతాను. ఎలా చేస్తున్నానో కామెంట్ చేయండి. పిల్లలకి హెల్దీ ఫుడ్ ఉండాలని నేను ఏదో ఒకటి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళకి మంచిగా పెట్టేలాగా అయితే ఆలోచిస్తాను నేను. ఎందుకంటే మనం తినే దాంట్లో వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయాలి కదా. చాలామంది అయితే కామెంట్స్లలో నాతోనైతే ఒక విషయం అయితే షేర్ చేసుకుంటున్నారు. ఒకటే కాదు, కామెంట్ చేసి చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. వాళ్ళందరికైతే ఒక క్లియర్ అయితే ఇద్దాం అనుకుంటున్నారు. అందరూ చాలామంది అసలు మీ ఊరు ఎక్కడ ఏంటి అని అయితే అందరూ అడుగుతున్నారు. మా ఊరైతే ఖమ్మం అండి. ఖమ్మంలో ఎక్కడ అన్నది ఇప్పుడైతే పూర్తిగా అయితే చెప్పకూడదంట, అందుకే నేను చెప్పట్లేదు. మాది ఖమ్మము. ఖమ్మంలో ఇప్పుడు నేను డెవలప్ అయిన తర్వాత కంపల్సరీగా మనీ వచ్చిన తర్వాత అంత అయిన తర్వాత నేను చెప్తాను. అప్పుడు చెప్పమంటేనే చెప్తాను, లేకపోతే చెప్పను కూడా. ఇక మాదైతే ఖమ్మము. ఇక నెక్స్ట్ క్వశ్చన్ కూడా ఒకటైతే అడిగారు. ఆ క్వశ్చన్ ఏంటంటే మీ వారు ఏం చేస్తారు అని అడిగారు. మా వారు అయితే పెయింటింగ్ వర్క్ చేస్తూ ఉంటారండి. మా వారు పెయింటింగ్ వర్క్ చేస్తారు, షాప్ ఉంది. ఇంకొకటి కూడా వర్క్ చేస్తూ ఉంటాడు. అట్లా 2-3 రకాలుగా అయితే వర్క్ చేస్తూ ఉంటాడు. ఒక్క దాంట్లోనైతే మాకైతే వెళ్ళదు కదండి, అందుకే 3 రకాలుగా అయితే చేస్తూ ఉంటాడు. ఇంకోటి చెప్పాలంటే ఇంకో డౌట్ కూడా అడిగారు మమ్మల్ని, మీ పిల్లలు ఎంతమంది అని అయితే అడుగుతున్నారు. నాకైతే ముగ్గురు పిల్లలండి, ముగ్గురు మగ పిల్లగాళ్ళే. అంటే ఆడపిల్ల పుట్టిద్దేమో అని నేను ఆశపడ్డాను, కానీ ఇక అది దేవుని చిత్తం కదండి. ఆడపిల్ల అయితే పుట్టలేదు, మగ పిల్లగాళ్ళే, ముగ్గురు కూడా మగ పిల్లగాళ్ళే. పిల్లలు ఏ క్లాసు అని కూడా అడిగారు, అదొక డౌట్. ఆ డౌట్ ఏంటంటే ఇక పిల్లలు అయితే ముగ్గురు అయితే ఒకళ్ళు పెద్దోడేమో థర్డ్ క్లాసు, నడిపోడేమో సెకండ్ క్లాసు, చిన్నోడేమో ఇక యూకేజీ అండి. ఇంకో డౌట్ ఉంది మీకు, మీరు ఏం చేస్తారని. మేము హౌస్ వైఫ్ అండి. నేనైతే ఏం చేయను, ఎందుకంటే మాకు ఉన్న పరిస్థితిలో పిల్లలు ఉన్నారు, నేను బయటికి వెళ్ళి చేసుకోవేది కాదు. అసలు ఇంట్లో ఉన్న వాడితోనే నేను చేసుకుంటాను. ఇక ఇంట్లో పనులు నాకు సరిపోతూ ఉంటాయి. నాకు కూడా కొంచెం నడువులు నొప్పులు వేస్తూ ఉంటాయి. మా బయటికి వెళ్ళి వద్దులే నువ్వు, ఇంట్లో పనులు అయితే చేసుకున్నాంలే అని చెప్తూ ఉంటాడు. ఈ డౌట్స్ అయితే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే చాలామంది అడిగేది ఏంటంటే ఇంకో మీ పిల్లలకి హెల్దీ ఫుడ్ ఎలా పెడతావు ఏంటి అని అడుగుతున్నారు. నేను చెప్పాను కదండి, నాకు ఇంట్లో ఉన్న వాటితోనే పెడతాను కానీ నేను సపరేట్గా కొనుక్కొచ్చుకొని అయితే ఏది చెయ్యను. చాలా మట్టుకైతే నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తాను. నవధాన్యాలు అన్నీ కలిపి కూడా ఒక లడ్డూలు అయితే చేశాను, ఆ వీడియో కూడా నా దాంట్లో ఉంది. ఇక క్యారెట్, బీట్రూట్ ఏ రకం ఉంటే ఆ రకం కలిపేసి అయితే చపాతీలు, దోశలు ఏదో ఒకటి వేస్తూనే ఉంటాను పిల్లలకి. ఇక ఎప్పుడైనా వంట చేయాలి, ఏదైనా ఏమంటారు అంటే ఇప్పుడు లంచ్కి మనం ప్రిపేర్ చేస్తాం కదా, ఆ టైంలో కూడా నేను ఏ కర్రీ ఏమున్నా కానీ ఫ్రూట్స్ ఏమున్నా కానీ వాటిని ఫ్రై చేసి అయితే పిల్లలకి రైస్ కలిపి చేస్తూ ఉంటాను. అలా అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టము, అందుకే అలా చేస్తూ ఉంటాను. ఇంకో క్వశ్చన్ అయితే మీదేం పేరు, మీ పేరేంటి, మీ పిల్లల పేరేంటి అని అడుగుతున్నారండి. ఏంటంటే నా పేరైతే Ruthu Praba 186 అండి. ఇంకా మా పిల్లల పేరైతే రాగి, పండు, ఖుషి అండి. ఇక మా బావ పేరైతే ప్రభాకర్, మా అత్తయ్య పేరైతే లక్ష్మి. ఇక మా కుటుంబ సభ్యుల పేరు అన్ని పేరైతే చెప్పాను కదా, ఇక మా పేర్లు అయితే అవ్వండి. ఈ చాలా డౌట్స్ ఉన్నాయి, ఇంకా చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఇక నేను ఇంతవరకు అయితే మీకు క్లియర్ చేయగలను. మీరు ఎడిటింగ్ ఎలా చేస్తారు ఏంటి అన్నది కూడా అడుగుతున్నారు. ఇంకా నేను ఆ ప్రాసెస్ ఇంకా పూర్తిగా నేర్చుకోలేదు కాబట్టి మీకు కూడా చెప్పలేకపోతున్నాను. నాకు వచ్చిన దాంట్లో నేనైతే చేస్తున్నాను. ముందైతే మనం ఏది రాదు అనుకోకూడదండి, వచ్చింది ట్రై చేస్తూ ఉంటే ఉన్న కొద్దిగా చేస్తూ ఉన్న కొద్దిగా మంచిగా ఎడిటింగ్ ఎలా చేయాలి అన్నది అయితే వస్తుంది. నేను ఫస్ట్లో చేసిన దానికి ఇప్పుడు చేసేదానికి చాలా అంటే చాలా తేడా ఉందండి. చాలా నేర్చుకున్నాను, ఎలా చేయాలి ప్రాసెస్ మొత్తం అయితే నాకైతే వచ్చేసింది. ఇక ఏమంటారు, చాలామంది అడుగుతారు కదా, ఇంట్లో ఉంటారు కదా మీరు, ఏదైనా వర్క్ చేసుకోవచ్చు కదా అని కూడా అడిగారు. నాకు పిల్లలతో కుదరక నేనైతే ఏ వర్క్ చేసుకోనండి, ఉన్న దాంట్లోనే ఇంట్లోనే పిల్లలతో నాకు సరిపోతూ ఉంటుంది. ఇక అందుకే ఏ వర్క్ చేసుకోను, నాకు ఆశ ఉంటుంది కానీ నేను చేసుకోలేను. అందుకే ఏం చేశాను, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇదైతే మొదలు పెట్టుకున్నాను. ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా నేనేం చేస్తున్నాను ఏంటో మీకు షేర్ చేసుకోగలుగుతా, వీడియో కూడా తీయగలుగుతాను, అందుకే చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఆలుగడ్డలు అయితే పొయ్యి మీద పెట్టాను, ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. తర్వాత పిల్లలకి పాలు అయితే పోస్తున్నానండి. పాలల్లో బాదం పొడి అయితే తీసుకొచ్చానని చెప్పాను కదా, బాదం పొడి వేసాను. దాంట్లో కొంచెం మనం బెల్లము షుగర్ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, అట్లా అయితే చేసుకోండి. నేనైతే వేసి కలిపేసి వాళ్ళకైతే పాలు పోస్తున్నాను. పిల్లలైతే ముఖం కడుక్కొని వచ్చారు, వాళ్ళకి పాలు ఇద్దామని అయితే రెడీ చేశాను. ఈ పాలు అక్కడైతే ఇచ్చేస్తాను. ఇచ్చొచ్చిన తర్వాత కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకోవాలి తొందరగా. ఇంకా తొందరగా ప్రిపేర్ చేసి బావకైతే అన్నం అయితే పెట్టాలి. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆలు కర్రీ అయితే చేస్తున్నాను ఈరోజు, ఆలుగడ్డ కర్రీ. చాలా రోజుల తర్వాత నా వీడియోలో ఆలుగడ్డ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ఎప్పుడు నేను డైరెక్ట్గా కట్ చేసి చేస్తాను. ఈసారి ఏం చేశానంటే మంచిగా ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టి చేస్తున్నాను. ఎలా చేయాలో ప్రాసెస్ మొత్తం చూడండి, మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. నాకు వచ్చిన దాంట్లో నేనైతే ఇలా అయితే ప్రిపేర్ చేస్తాను. ఆనియన్స్ వేసి మంచిగా మగ్గబెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను, కరివేపాకు ఇవన్నీ మగ్గేలోపు ఇక నేను తర్వాత ఏమన్నా ఇంట్లో పనులు ఉంటే చేసుకోవచ్చు కదా అన్న ఆలోచనతోనైతే ఇవైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వీడియోలు చేస్తూ ఉంటే మీకు ఏమన్నా కష్టం అనిపిస్తుందా అని అడుగుతున్నా. మాకేం కష్టం లేదండి, నేను ఇష్టంతోనే చేస్తున్నాను. తొందర తొందరగా అయితే అన్న ఆలోచన ఉంటుంది, పని అయితే నాకు వీడియో వస్తుంది అన్న ఆలోచనతోనే నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక మగ్గేసాయి, అన్నీ మగ్గేసాయి. అల్లం పేస్ట్ కూడా వేసాను, పసుపు వేసి కలుపుతున్నాను. జీలకర్ర కూడా వేసాను, కానీ అదైతే వీడియోలో పడలేదు, జీలకర్ర కూడా వేసేసాను. ఇక నేను తాలింపు గింజలు అంటారా, పప్పులు వేస్తారు కదా, అవి అయితే మా పిల్లలు ఎక్కువ తినరు, తీసి పక్కన పెడతా ఉంటారు. మా బావకు కూడా అలాంటివి అయితే అసలు ఇష్టం ఉండదు. అందుకే నేను తాలింపులో ఎక్కువ వేయటానికైతే చూడను, వెయ్యను కూడా వెయ్యను, తినరు కాబట్టి. వాళ్ళకి ఇష్టం వచ్చేలాగా చేయాలి కానీ మనం మనకి నచ్చేలాగా చేసుకోకూడదు. పిల్లలు తినాలి కదా, అది ఆలోచించుకోవాలి. ఇక టమాటాలు అయితే మంచిగా మగ్గుతున్నాయి. ఎప్పుడైనా నేను ఆలుగడ్డ ఉడకబెట్టి చేస్తే టమాటాలు మగ్గబెడతాను ముందే. ముందు మగ్గబెడితే గ్రేవీ వచ్చిద్దండి, అందుకే ముందు మగ్గబెట్టి చేస్తాను. తర్వాత ఇక ముక్కలు అయితే ఇలా కట్ చేసుకుంటాను నేను, ఉడకబెడితే ఇలా కట్ చేస్తాను మంచిగా, లేకపోతే కడిగి పొట్టు తీసుకోసాను అనుకో సన్నగా కట్ చేస్తాను. కానీ మనం ఉడకబెట్టి చేసుకున్నప్పుడు ఇట్లా లావుగా ఉంటే అన్నానికి ముద్ద ముద్దగా పెట్టుకుంటే టేస్ట్ వేరు, చాలా బాగుంటుంది. నాకు అలా అయితే ఇష్టము. అంటే ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు చేస్తారు కదండి. నాకైతే ఇలా ఇష్టము, నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు చేసే ప్రతి ఒక్కటి ఎలా ఉన్నాయో కూడా ఒక కామెంట్ అయితే ఇవ్వండి అబ్బా. కామెంట్ ఇవ్వకుండా నిలబాకండి అబ్బా, ఎన్నో అలా మిస్ అయితే ఎలా అబ్బా, మిస్ చేయబాకండి. ఇంకా చాలా వీడియోస్ ఉంటాయి కదా, అన్నీ పెట్టాలి కదా. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను అన్ని వీడియోస్ పెడతాను. మెయిన్ ముఖ్యమైన నాకైతే ఈ కర్రీలోని ఖచ్చితంగా కొత్తిమీర, తర్వాత ఏమంటారు అల్లం పేస్ట్, ఈ రెండు కంపల్సరీగా నాకు ఉండాలి. ఈ రెండు అయితే ఉన్నాయి, ఈ రెండు అయితే వేసేసాను. లాస్ట్లో మనం ఆనియన్స్ ఇవన్నీ వేసిన తర్వాత మగ్గిన తర్వాత ఇవి అయితే వేసుకోవాలి. లాస్ట్ కోటింగ్ అయితే కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక మా అత్తయ్య అయితే టీ అడిగింది, టీ అయితే వేడి చేసి మా అత్తయ్యకి అయితే టీ ఇస్తున్నాను. ఇక నేను చేసే ప్రతి ఒక్కటి ఇలా అయితే ఉంటాయి. మీకు నచ్చినవి అని అయితే అనుకుంటున్నాను. ఇంకా నేను ఏమన్నా మార్చుకోవాలా, ఎలా చేయాలని అయితే మీరైతే చెప్పొచ్చు, తప్పులేదు చెప్పే దాంట్లోనే. ఎందుకంటే రాదు కదా, వచ్చిందే నేను ఎలా చేస్తున్నానో మీకైతే చూపిస్తున్నాను. ఇంకా నాకన్నా చాలా కుకింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, అది ఎలా చేస్తారో ఆ ప్రాసెస్ మొత్తం అయితే నాకైతే చెప్పండి. ఇలా కాదు మేడం మీరు ఇలా చేసుకుని అంటే కంపల్సరీగా నేను చేసుకుంటాను. ఈ మధ్యనైతే లైవ్ కూడా చేస్తున్నాను, ఎలా ఉందో చెప్పండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వకుండా అయితే వెళ్ళిపోకండి. ఇప్పుడైతే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అని నేను మూతేసాను. Bye bye, next video.